Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి chicken leg piece. Chicken leg piece అయితే చేయబోతున్నానండి. మా ఆయన అయితే chicken leg piece అయితే తెచ్చి పెట్టేశాడు. ఇంకా చేద్దాం అని చెప్పేసి అయితే chicken leg piece అది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఎలా చేసుకోవాలి ఎలా అనేది చూపిస్తాను ఈ వీడియోలో వచ్చేసి. ఇంకెందుకు లేటు, చూపిస్తాను పదండి. ఎలాగో చూసారు కదా, మా ఆయన అయితే ఇంక legpiece అయితే తెచ్చాడండి. ఇంకా 5 తెచ్చాడనమాట. చూసారు కదా, దీన్ని అయితే ఒక పెద్ద బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా దీన్ని కడిగి పెట్టేసుకున్నాను, వాటర్ అంతా పోవాలని చెప్పేసి. ఇంకొక పెద్ద బౌల్లోకి అయితే వేసేసుకున్నాను, ఎందుకంటే మనం కలుపుకోవడానికి బాగుంటుంది కదా, అందుకోసం అనేసి. చూసారు కదా, ఇంకొక పెద్ద బౌల్లోకి అయితే వేసేసుకున్నాము. ఇంకెందుకు లేటు, చూపిస్తాను రండి. ఇంకా నేనైతే 5 తీసుకున్నామండి. 5 అయితే తెచ్చాడు మా ఆయన. ఇంకా 5 తీసుకున్నాం కదా, ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇప్పుడైతే ఇంకా ముందుగా మనం చేయాల్సింది వచ్చేసి నిమ్మరసము ఉప్పు కలిపి పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ అయినా 3 మినిట్స్ అయినా. చూసారు కదా, నేనైతే హాఫ్ తీసుకున్నాను. హాఫ్ తీసుకుని నిమ్మరసం అయితే పిండేసుకుందాం. హాఫ్ ఆ పిచ్చలంతా తీసేసుకోవాలి దాంట్లో. అలాగే కొంచెం సాల్ట్, ఇంకా మన టేస్ట్కి ఇంకా సరిపోయేంత వేసేసుకొని సాల్ట్ అయితే కలిపేసుకుందాం. చెప్పడం మర్చిపోయినా, ఇలా ఘాట్లు అయితే పెట్టాలండి. ఇట్లా తెచ్చుకుంటాం కదా, ఇట్లా చాకుతో పెట్టుకోవాలి, లేదంటే వాళ్ళే పెట్టియమంటే పెట్టిస్తారనమాట. చూసారు కదా, ఇలా ఇలా పెట్టించుకోవాలి, లేదంటే మనం ఇంటికి వచ్చిన తర్వాత అయినా చాకుతో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మరసము సాల్ట్ అనేది మనకి ఈ ముక్కలకి బాగా పట్టాలన్నమాట. బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఓ పెద్దది తీసుకుంటే మనకు కలుపుకోవడానికి బాగుంటుంది కదా, ఇంక అందుకోసం అనేసి ఇది తీసేసుకున్నాను. ఈ నిమ్మరసం అంతా మనకి దీనికి బాగా పట్టాలి. ఒక 3 మినిట్స్ అయినా పెట్టుకోవాలి. టైం లేకపోతే ఇంకా ముందే మనం చేసుకోవాలండి. టైం లేకపోతే ఇంకా అలాగైనా చేసుకోవచ్చు, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది ఇలా నిమ్మరసం అదంతా కలిపి పెట్టుకుంటే. నేనైతే బాగా కలిపేసుకున్నాను. ఇంకా ఒక 3 మినిట్స్ అట్లాగా ప్లేట్ పెట్టేసుకొని మూసేసుకుంటాను. 3 మినిట్స్ తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు అయితే ఏమేమి వేయాలనేది చూపించేస్తాను. కొద్దిసేపు అయితే ప్లేట్ పెట్టేసుకుందాము. 3 మినిట్స్ తర్వాత అయితే చూడండి, ఇప్పుడైతే నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రెష్ తెస్తే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇలా మెత్తగా దంచేసుకోవాలి.
ఇప్పుడు అందులోకి కొంచెం పచ్చిమిర్చి చిన్న కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసుకొని దంచుకుందాము. ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది, మెత్తగా అయిపోతుంది కదా అల్లం వెల్లుల్లితో పాటు. మీరు కావాలంటే మిక్సీ పట్టుకోవచ్చు. నేను కొంచెమే ఉందని చెప్పేసి అల్లం అయితే ఇట్లా రోట్లో దంచుతున్నాను. చూసారు కదా, ఇంకా మెత్తగా అయితే దంచేసుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా అన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాను కలిపేసుకోవడానికి. ఇంకా చూసారు కదా, ఇంకా అన్నీ అయితే రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా కావాల్సిన వచ్చేసి శనగపిండి, ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్, బియ్యం పిండి, పసుపు, ధనియాల పొడి, కారం, సాల్ట్ వేసాం కాబట్టి తక్కువ అయితే మరి వేసుకోవచ్చు. కొంచెం ఫుడ్ కలర్, అలాగే గరం మసాలా, ఇవన్నీ అయితే పెట్టేసుకున్నాను నేను రెడీగా. ఇంకా దాంట్లోకి వేసుకొని కలిపేసుకోవడమే. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం ముందుగా దంచుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి పచ్చిమిర్చి వేసేసి దంచేసుకున్నాము, అది వేసుకోవాలి. అది వేసుకున్నాక కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే కారం, మన టేస్ట్కి తగ్గట్టు మీరు స్పైసీని బట్టి కారం వేసుకోవచ్చు. ఇప్పుడు కారం అయితే వేసుకుందాం. చెప్పాను కదా మీ స్పైసీని బట్టి కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ బాగా కలిపేసుకుందాము. కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడైతే ఈ ముక్కలకు అనేది బాగా పట్టాలి. మనం కలుపుకున్నాం అంత మసాలా అంతా ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకుందాము. ఇలా మధ్యలో అనుకుంటూ బాగా కలిపేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ముక్కలకి. ఒక 2 నిమిషాల పాటైనా బాగా కలుపుకోవాలండి. ఇలా చూసారు కదా, ఇలా అనుకుంటూ మొత్తము ఇట్లా. ఇప్పుడైతే మనం మిగతావైతే యాడ్ చేసేద్దాం. ఇంకా పసుపు చెప్పడం మర్చిపోయానండి, పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం వేసుకొని ఇప్పుడు బియ్యం పిండి 2 స్పూన్లు, అలాగే కార్న్ఫ్లోర్ కొంచెం, అలాగే శనగపిండి ఓ 2 స్పూన్లు. శనగపిండి ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు మీరు. శనగపిండి కూడా ఓ 2 స్పూన్లు అయితే వేసాను. అలాగే ఫుడ్ కలర్ కొంచెం, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఏమంటే కలర్ బాగా కనబడుతుంది కదా, అందుకోసం అనేసి వేసాను నేనైతే. ఇంకా ఇప్పుడు మొత్తం మళ్ళీ బాగా కలుపుకోవాలి, వీటన్నిటికీ బాగా పట్టేలాగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాము. మనకు సరిపోయేంత వాటర్ అయితే వేసుకొని మన ముక్కలకి బాగా ఈ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఒక్కదాన్నే తీసుకోవడం వల్ల ఇబ్బంది అవుతుంది చూపించడం కోసం. ఇలా బాగా పట్టేలాగా కలిపేసుకుందాము. చూసారు కదా, ఇలా వచ్చే వరకు అయితే తడుపుకోవాలి. మనకి తక్కువ అనిపిస్తే వాటర్ వేసుకుంటూ కలుపుకోవచ్చు. చూసారు కదా, నేను మొత్తం అయితే ఇంకా ఇలా కలిపేశాను. కలిపేసిన తర్వాత అయితే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. మీకు ఎక్కువ టైం లేకపోతే ఒక అర్ధ గంట అయినా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇంకా అందుకోసం అనేసి నేనైతే ఒక గంట పాటు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. చూసారు కదా, మసాలా మొత్తం అయితే ఇంకా పట్టించేసాను ముక్కలకైతే. చూసారు కదా, అంత పట్టిపోయింది బాగా, నా చేతికి అంతా అంటింది. మీకు చూపించలేదు కలిపేదైతే ఎక్కువ. బాగా మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే ఒక గంట తర్వాత అయితే మళ్ళీ మీకు చూపిస్తాను. ఇక్కడైతే గంట తర్వాత అయితే తీసానండి chicken అయితే ఫ్రిడ్జ్లో నుంచి. ఇక్కడైతే ఆయిల్ వేస్తున్నాను. మనకి ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి లెగ్ పీస్లు వేసుకోవడానికి. ఆయిల్ అయితే మనకి వేడి కావాలి. చూసారు కదా, chicken అయితే గంట సేపు అయితే పెట్టాను నేనైతే. Chicken leg piece అంత ముక్కలకి బాగా పట్టిందనమాట మనం కలుపుకున్నదంతా. ఆయిల్ వేడెక్కింది, సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్నాం కదా అంతా, అదైతే ఒక్కోటి వేసుకోవాలి. ఇలా ఒక్కోటి మనకి ఎన్ని పడతాయి, రెండే పడతాయి దాంట్లో కాబట్టి రెండే వేస్తాను. ఇలా బాగా అంతా ముక్కలకి బాగా పట్టించుకొని మరి వేసుకోవాలి.
వెంటనే తిప్పకూడదండి. ఇప్పుడైతే ఇంకోటి కూడా వేస్తున్నాను. నిదానంగా కాల్చుకోవాలి. అది పటపటని సౌండ్ వస్తుంది, భయపడకూడదు అప్పుడు మనం. అంటున్నాను మా ఆయన అయితే. వెంటనే తిప్పకూడదు, కొద్దిసేపు ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత తిప్పుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, ఎందుకంటే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. అవి లోపల కూడా బాగా ఉడుకుతుంది ముక్క అనేది. చూపి రెండు బాగా కాలింది. నూనె ఎక్కువ వేసుకొని అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం నూనె అంతా మళ్ళీ chicken అయిపోతుంది కాబట్టి వేస్ట్ అవుతుంది అని చెప్పి కొంచెం కొంచెం వేసుకొని వేయించుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు ఇంకో సైడ్ ఒక 2 నిమిషాల తర్వాత అయితే ఇంకో సైడ్ ఇలా తిప్పుకుందాం. ఏమంటే నిదానంగా కాల్చుకోవాలి, సిమ్లో పెట్టుకొని లోపలంతా బాగా కాలుతుంది సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే. నిదానంగా అయితే వేయించుకోవాలి. రెండో సైడ్ కూడా బాగా కాలనమాట. మనం తొందరపడి తీసేసుకుంటే లోపల కాలవు. ఇప్పుడైతే తీసి అయినాయండి, కాలినాయి. ఇప్పుడైతే ఇంకంత ఆయిల్ అంతా పోయే వరకు ఇట్లా అనేసుకొని చూసారు కదా, రెడీ అయిపోయింది legpiece fry అయితే మనకి legpiece. ఇప్పుడు ఇంకోటి కూడా వేసుకుందాము. మిగతావి కూడా సేమ్ అలానే సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. తీసి వేరే ప్లేట్లోకి వేసుకుందాం తర్వాత ఆయిల్. ఇప్పుడు నెక్స్ట్ మిగతావి కూడా వేసేస్తున్నాను. ఇంకా ఇట్లా బాగా పట్టించుకొని వేసుకోవాలి.
ఇంకా సేమ్ ఇప్పుడు ఇవి ఎలా కాల్చుకున్నామో వాటిని కూడా అలాగే కాల్చుకోవాలి. సిమ్లో పెట్టుకొని కొంచెం ఒక 2 నిమిషాల తర్వాత తిప్పేసుకోవాలండి. ఇంకా సేమ్ ప్రాసెస్ మిగతాది కూడా. కొంచెం ఏదైనా మసాలా ఉంటే ఇట్లా పైన అయితే అంటించేస్తున్నాను నేనైతే ఉందని చెప్పి ఇట్లా. ఇంకా మిగతా కూడా సేమ్ అవి కాల్చుకున్న తర్వాత అయితే చూపిస్తాను మొత్తం ఒకేసారి. లాస్ట్లో అయితే కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి, తినేటప్పుడు బాగుంటుందని. అలాగే కొంచెం కరివేపాకు వేసి వేయించుకుంటున్నాను నూనెలో, టేస్ట్ బాగుంటుంది కదా తినేటప్పుడు అని. వేగిపోయాయి, తీసి ఒక ప్లేట్లోకి అయితే వేస్తాను కదా. ఇప్పుడైతే చూసారు కదా, రెడీ అయిపోయినాయి అన్నీ. మా వాళ్ళైతే చేసేటప్పుడు తినేసారండి. 5 ఉన్నా కదా ఒకటి తినేసాను అనమాట ముందే, ఇంకా చేస్తూ ఉంటే. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు పెట్టుకొని పచ్చిమిర్చి బయట పోదాం. ఇప్పుడైతే పైన కరివేపాకు వేసుకుంటే అక్కడక్కడ పచ్చిమిర్చి, నిమ్మకాయ వేసుకొని తింటారు కదా కొంతమంది, ఎట్లా అలవాటు ఉంటే అట్లా. Tasting time, yummy yummy chicken leg piece fry అయితే రెడీ అయిపోయింది. మిరపకాయ లోపల కూడా బాగా కాలింది, ఇంకా అంటే వస్తుంది చూపిదా. లోపల కూడా బాగా కాలింది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. chicken leg piece అయితే చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. Thanks for watching. Bye.